మెకానికల్ ఇంజనీరింగ్ చదివితే ఏం చేస్తారు? ఏదైనా విదేశాలకు వెళ్ళి ఒక మంచి ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేస్తారు. కానీ అలా కాకుండా అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తూ మెకానికల్ ఇంజనీరింగ్ చదివిన ఒక సొంత ఒక మెకానికల్ షెడ్ ఏర్పరచుకొని ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తున్నాడు. తనతో పాటు ఒక ఇరవై ఒక్క మందికి ఉపాధిని కల్పిస్తూ తన కాళ్ళ మీద తను నిలబడితే ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాడు. Karimnagar కు చెందిన సంతోష్ రెడ్డి అనే వ్యక్తి ప్రస్తుతం మనతో పాటు ఉన్నాడు. అసలు మెకానికల్ ఇంజనీరింగ్ చదివి ఇలాంటి వర్క్ చేయడం ఏంటి, అసలు దీని వెనుక ఉన్న చరిత్ర ఏందనే విషయాన్ని మనం ఈరోజు అడగ చెప్పండి బ్రదర్. అంటే మెకానికల్ ఇంజనీర్ చదువు మీరు తలుచుకుంటే ఒక మంచి ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేయొచ్చు. సో ఇలాంటి ఈ వృత్తిని ఎందుకు ఎందుకు
నాకు ఇప్పుడు జ- నాకు జాబ్ చే ఫస్ట్ ఒక టూ మంత్స్ చేశాను జాబ్, కానీ నాకు సాటిస్ఫై అనిపించలే అందులో, అందుకే వదిలేసినాను. ఇప్పుడు నా ఇప్పుడు నేను చేసిన మెకానికల్ ఫీల్డ్ నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వర్క్షాప్ పెట్టుకున్నాను.
చాలా మంది అంటే మెకానిక్ చేసిన వారికి మీకు మధ్య తేడా ఉంది. మీరు చేసే వర్క్ ఎలా ఉంటుంది అంటే మెకానిక్ చదవని వారు కూడా చేస్తారు, చదువుకున్న వారు చేస్తారు. ఇందులో డిఫరెంట్ మీరు చేసే స్టైల్ ఏంటి, ఎలా ఉంటుంది?
ఇప్పుడు మాది టోటల్ ఎలక్ట్రానిక్ వెహికల్స్ కదా, ఇప్పుడు వచ్చే అన్ని అప్కమింగ్ అన్ని ఎలక్ట్రానిక్ వెహికల్స్ వస్తున్నాయి మనకి. ఇప్పుడు మేము స్కానర్ యూజ్ చేస్తాము, ఎలక్ట్రికల్ టూల్స్ వీటితో చెక్ చేసిన తర్వాతనే ఓ- బండి ఓపెన్ చేస్తాం డైరెక్ట్. ఎక్కడ ప్రాబ్లం ఉంది ఏం కదా అది చూసుకున్న తర్వాత డైరెక్ట్ చేపిస్తాను అన్నమాట. మనకి ఈజీ ఉంటుంది వర్క్.
అంటే ఏమేమి వెహికల్ చేస్తారు, అంటే మన దగ్గర ఎలాంటి వెహికల్ చేస్తారు, అంటే ప్రత్యేకించి ఈ కంపెనీ అని ఉంటుందా లేకపోతే అన్ని?
Multi brand all vehicles, upcoming upgrading vehicles, Audi, B M W, Skoda, Volkswagen, Hyundai, అన్ని all vehicles, Honda, Toyota, everything. కస్టమర్కి ఇప్పుడు లో బడ్జెట్లో తీసుకుంటాను, ఎక్కువ ఛార్జెస్ కూడా ఎక్కువ తీసుకోము. ఎందుకంటే నాకు తెలుసు కదా, మేము చేయించుకున్నాం. బీటెక్లో ఉన్నప్పుడు మేము కార్స్ యూజ్ చేసినప్పుడు మాకు ఐడియా ఐడియా వచ్చింది, ఇప్పుడు కస్టమర్ బయట ఎంత తీసుకుంటున్నారు ఏం కదా. మాకు మా ఫీల్డ్ గురించి తెలుసు కాబట్టి వీళ్ళు చాలా తీసుకుంటారని మాకు అర్థమైపోతుంది, కానీ అందరికి తెలియదు కదా. అందుకోసమే నేను ఈ వర్క్ స్టార్ట్ చేసుకున్నాను. ఒక వన్ టూ ఇయర్స్ నేను కూడా చాలా కష్టపడ్డా. అప్ నైట్ మొత్తం ఒక్కొక్క రోజు అయితే నైట్ అంతా ఈడనే కూర్చునేది వర్క్ చేయడానికి. మార్నింగ్ సిక్స్ వరకు అట్లా వర్క్ చేసుకుంటూ ఉండేది. కొత్త కొత్త కదా, అప్పుడు మాకు కూడా ఐడియా ఉండదు అన్నీ.
అంటే ఓకే,
బీటెక్ అయిపోతేనే మాకు ఏం వస్తుంది, ఏం రాదు కదా. మాకు కూడా మేము కూడా అన్నీ నేర్చుకోవడమే. అందుకోసమే అప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ బాగా కష్టపడాను నేర్చుకోవడం.
అంటే ఒక జాబ్ చేయాలనే ఆలోచన ఎందుకు రాలేదు మరి? ఇలాంటి రంగానికి రావాలని ఎందుకని? అంటే నిరుద్యోగం కారణం అంటారు, లేకపోతే ఇది మన సొంత కాళ్ళ మీద నిలబడాలని ఆలోచన?
నాకు సొంత కాళ్ళ మీద నిలబడదనే ఉండే. ఎందుకంటే ఇప్పుడు నా ఇప్పుడు మనం ఎంత వర్క్ చేసుకుంటామో మనం అంత గెయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళకి అంతగానం ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలో చేసుకున్నా వేరే కంపెనీలో చేసినా కానీ మనం ఎంత వర్క్ చేసినా వాళ్ళ ప్రాఫిట్ వస్తుంది, మనకేం రాదు, మనకు అదే salary వస్తుంది. దానికోసం ఇప్పుడు మనం ఇక్కడ మనం ఎంత వర్క్ చేసుకుంటే అంత గెయిన్ చేసుకోవచ్చు, ప్లస్ ఇంకా కొందరికి ఉపాధి ఇవ్వచ్చు.
నిరుద్యోగులకు, ఉద్యోగం లేదని బాధ బాధపడే నిరుద్యోగులకు ఒక సక్సెస్గా మీరిచ్చే సందేశం ఏంటి?
మనం నే ఇప్పుడు మనం స్టడీ ఏ ఏదైతే స్టడీ చదువుకున్నామో దాని మీద మనం ఏదైనా ఇప్పుడు కంపెనీ కావచ్చు, లేకుంటే వర్క్షాప్ కావచ్చు, లేకుంటే ఏదైనా బిజినెస్ కావచ్చు, ఏదైనా మనకు రిలేటెడ్గా పెట్టుకుంటే మనం కష్టపడితే అయిపోతాయి, మనం సెటిల్ కావచ్చు ఈజీగా. దాంట్లో టెన్షన్ అవ్వడం అవసరం లేదు, మనకు జాబ్ రాలే అని ఫీల్ అవ్వడం కావడం అవసరం లేదు, ఏది అవసరం లేదు.
అంటే రానున్న రోజులలో ఏమైనా సొంత క్రియేటివ్ కార్ను, ఎలక్ట్రికల్ కార్ను తయారు చేయాలి అనే ఆలోచన ఏమన్నా అట్లాంటిది ఏమన్నా ఉందా?
ఇప్పుడు ఒకటి బైక్ చేద్దాం అనుకున్నాం కానీ బిజీలా టైం దొరకట్లే. యాక్చువల్ వెహికల్స్ చాలా వస్తున్నాయి కదా, ఈ బిజీలో అవి చేయడం కుదరట్లే, కానీ కంపల్సరీ ఏదో ఒకటి చేస్తాం.
తనకు సొంత కాళ్ళ మీద నిలబడాలని ఆ ఆలోచన ఇంత దూరం నిలబడే, మనం ఏదైనా మా ఎం- ఏదైనా జాబ్ చేస్తే మనం salary మాత్రమే ఇస్తారు. ఇక్కడ మనతో పాటు మనం నలుగురికి ఉపాధి కూడా కల్పించవచ్చు అనే తన సొంత నిర్ణయమే ఈ ఇక్కడి వరకు తీసుకొచ్చింది అన్నాడు. తన దగ్గర ఇరవై ఒక మంది ఉపాధి పొందుతున్నారు. అలాగే ఉద్యోగంలో నిరుద్యోగులకు తను చెప్పేది ఒకటే ఏంటంటే, సొంత కాళ్ళ మీద నిలబడాలన్న ఆలోచన ఎంత దూరమైనా తీసుకుపోతుంది. అట్లాంటి వారికి ఈ నేనే ఆదర్శం అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.